కట్ అయిందిలే ఫోన్.
ఏం చెప్పాలంటే చెప్పాలమ్మా,
పొయ్యి భలే అంటిస్తున్నావులే నువ్వు.
చెప్పకపోతే బాగుందా?
మా ఇప్పుడు ఏం కూర మా? ఇప్పుడు మనకి
ఏదో కూర చెయ్యమ్మా.
ఏం కూర వండుకోవాలి మా అర్థం కావట్లేదా?
ఏం కూర వండబాక, నాకు కూర అన్న పిల్లి కూర అన్న
అచ్చే పప్పు చారు వండుకుందామా? పప్పు చారు, పెసరపప్పు చారు తింటావా?
ఏ ఒకటి వండు.
పెసరపప్పు చారు
ఏదో ఒకటి ఆమె పెట్టంపదా శుభమ్మ తల్లి
పంపిద్దే, అప్పుడు తిందాంలే. అప్పుడు తిందామా?
అంటే ఆడ బాగలేసి పెడతా
నిన్న కూడా సంగటి చేసావు.
కొద్దిగా వేసే బియ్యం. ఇది అనుకోని
నేను ఊదుతానంటే నువ్వు వద్దంటున్నావు.
నేను ఊదుకుంటాను కదా, నువ్వు మాట్లాడుతుండు నేను వండుకుందాక.
మాట్లాడతాలే మళ్ళీ అన్నం తిన్న తర్వాత నిద్రపోకుండా నీకు కాపలా చేయాలి నేను.
ఇలా ఉండనుగా, పనికి పోతున్నానుగా, ఊళ్ళోకి
ఏం పనికి వెళ్తున్నా? ఏం పనికి?
బియ్యం చేసి రావాల.
బియ్యమా? ఎంత ఇస్తానంది?
ఎంత ఇచ్చిందో
మొన్న కూడా ఇవ్వలేదు అని బాధపడుతుంటే బియ్యం చేసి వచ్చినా కానీ.
ఏం కాదులే. ఇంకొక మంచిగుడ్డ తీదే.
లేకపోతే సింగి దగ్గరికి వెళ్ళరా, నేనే చూస్తాడుగా.
అబ్బా మన్ను 200 అయింది. చిల్లాను కట్టించుకొని వచ్చా. 200 కట్టాడు. చిల్లాను కట్టి పండేసుకొని అతడు నేను పండుకుని ఉంటే అతడు చూస్తా నా సాయిలా బాల ఎరకాకు బాల నవ్వుకుని అమ్మ డబ్బులు అతడు నా కాడ బాగానే చూస్తాడు. ఏ ఏ ఊరు పెట్టుకుంటా కానీ ఏ ఊరు లేరు, మేమిద్దరమే.
ఏంది అలాగే ఉంచేస్తావా? రాయేం పెట్టుకోవా? అంటే ఎలాగా?
అటు పండుకొని ఉందనా ఈ చేతికేసినాడా అతను అది అదే చెల్లి పెట్టుకున్నాడా. ఆ ప్రేమ ఆ గదిలో, నేనే ఈ గదిలో. అప్పుడప్పుడు వచ్చి చూసిపోతున్నాడా.
నేను ఉంచేదా లేకపోతే? నేను ఉంచేదా?
నేను ఉంచినానుగా.
చిన్న మామ అంటే బాగుండి ఇద్దరం కూర్చొని చూస్తున్నాం.
ఇంట్లో టీవీ లేకపోతే ఏం చేస్తాం?
ఆ టీవీ ఆడింది, టీవీ వేస్తే ఆడ పెట్టుకుంటారు ముసలి ముక్కలు.
అది వాళ్ళ టీవీ, మంది కాదుగా. మనకు టీవీ లేదు.
అన్నీ తిట్టాలా?
టైం వస్తుందిలే మనకు టీవీ కొనుక్కునే టైం. ఒకవేళ టీవీ కొనుక్కున్నా ఎలకలు కొరికేస్తాయి మన ఇంట్లో ముందు.
మా టీవీ అట్లా చేసి చచ్చింది. ఏంటి అంత గెంజింగింది?
నీళ్ళు ఎక్కువ పెట్టి అంత గంజి వచ్చిందంటే.
పారబోయలేదు.
ఇప్పుడు తినేస్తావు అన్నం నువ్వు?
ఇప్పుడు తినను, టిఫిన్ చేసి వచ్చిన. నువ్వు తినవా?
నేను 2 దోశ తిన్నా. నేను కూడా ఇందాక వాడు వచ్చాడు కదా, వాడు తీసుకొచ్చాడు 2 దోశ.
వండుకుంటున్నాయా? కారం వేసి వెండి గెలికాడ పెడతా.
ఉల్లిపాయ కారం.
ఎరగబోయినా బరగబోయినా ఉల్లిపాయ వేసి పప్పు వండుకుంటున్నా. ఉల్లిగడ్డ కోసేసుకున్నాను, చింతపండు వేసుకుంటున్నాను. అది మా ఇంటికి వచ్చినాడంట మా ఇంటి కూతురు అమ్మాయి మొగుడు వచ్చాడు. పప్పు
చూడు ఉడికిందా? బా.
అంగన ఉండదు పొయ్యి మీద ఉడికిద్దిలే.
మీ పెళ్ళి ఎలా చేశారమ్మా?
నాకు పిండి లేదు, ఊరకని చేసి ఇంట్లోకి దండపోయి పెట్టుకుంటున్నాను.
తీసుకొచ్చేసుకున్నారు మాట్లాడుకునే?
మాట్లాడుకుని మా మేనమామ, మా పెద్దనాన్న, మా పెద్దనాన్న మా ఇంటి ముందరంలో వాళ్ళ నాన్న అన్నమాట, మా పెద్దనాయన. అయితే మా ఆయన ఈ పక్క మా ఇల్లు ఉండే కాడుండి, మా ఇల్లు అట్టుండింది. అతను చాలా కోతలకి వెళ్తున్నా, అతను చేస్తున్నాం మన ఇద్దరం.
కథలు చెప్పి మరీ నాకు వినిపిస్తా ఉన్నావు ఇప్పుడే.
ఎటు కానీ జావన అంటే ఈ జావన మనం వండుకునేది.
నువ్వే కదా,
వండుకుని ఆడ బొర్రలు ఆడపోయినాను కదా.
నేను వండమన్నాను, నువ్వే.
ఇప్పుడు బాగుంది, నేను సూపర్గా ఉంది. అప్పటికి రెండు
ఇంగో నీళ్ళు ఎగిరిపోయినాయి చూడు.
ఎట్టంటే దాన్ని చేసుకున్నాడు చూడు మా వెంకటేష్. ఆయన మాట్లాడుకుంటుండ్రు.
పప్పు.
ఊరేగినానమ్మా. రాదమ్మా. ఏమమ్మా ఏంటి అందరు పో కూరగాయలు కోసేదాడ బార్నికి చేప తెల్లినట్టు వెళ్ళింది.
ఉమ్.
నేనే పప్పు కూర అయ్యింది, దింపినాను, పప్పు ఎనిపినాను, ఆడ పెడుతున్నాను.
ఉమ్. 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 ఉమ్.
అది సంగతి. అటు పోతారా?
ఉమ్, పా.